మీకు డైజెషన్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే ఈ ఆసన వల్ల రికవరీ అవుతుంది. ఈ పొజిషన్లో మీకు స్పైన్ మంచిగా ట్విస్ట్ అవుతుంది. దీన్ని సేతుబంధాసన అంటారు. ముఖ్యమైన ఆసన ఏంటి అంటే సర్వాంగాసన. ABP Desam viewers అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మి. నేను బోధి స్కూల్ ఆఫ్ యోగాలో యోగా కోచ్గా పనిచేస్తున్నాను. సో ఇవాళ మనం 10 ముఖ్యమైన ఆసనాలు అన్ని హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కోసం ఏవైతే చేయొచ్చో అవి చూడబోతున్నాం. సో ఈ ఆసనాలు కనుక రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకుంటే కనుక మీకు చాలా రకాలైన మానసిక అలాగే శారీరక వ్యాధులను దూరంగా ఉంచుకోవచ్చు. సో ఇందులో మొదటి ఆసనం ఏంటనేది మనం చూడబోతున్నాం. సో ముందుగా రెండు కాళ్ళను ముందుకు చాపి కూర్చోవాలి. ఇలా కూర్చున్న తర్వాత రెండు చేతులను పైకి లిఫ్ట్ చేసి ఇక్కడ గాలి పీల్చుకుంటూ మీ వెన్నుముక ఏదైతే ఉందో దాన్ని పైకి స్ట్రెచ్ చేస్తూ ఉండాలి. గాలి వదులుతూ స్లోగా ముందుకి వంగాలి. ఇలా ఒక 10 సార్లు గాలి పీల్చుకుంటూ పైకి, గాలి వదులుతూ కిందికి ప్రాక్టీస్ చేయాలి. దీనిని పశ్చిమోత్థానాసన అంటారు. ఇలా గాలి వదులుతూ కిందికి, గాలి పీల్చుకుంటూ పైకి, గాలి వదులుతూ కిందికి, గాలి పీల్చుకుంటూ పైకి. ఇలా 10 సార్లు చేసిన తర్వాత గాలి వదులుతూ ముందుకి ఫార్వర్డ్ బెండ్ చేసి రెండు కాళ్ళను చేతులతో పట్టుకొని మీ తల భాగాన్ని మోకాళ్ళకు టచ్ చేసేలా ట్రై చేయాలి. ఈ ఆసనంలో 10 నుంచి 20 శ్వాసలు తీసుకోవాలి. ఆ తర్వాత గాలి పీల్చుకుంటూ నెమ్మదిగా పైకి రావాలి. గాలి వదులుతూ రెండు చేతులను రిలాక్స్ చేయాలి. ఇది మొదటి ఆసన. ఇప్పుడు రెండో ఆసన చూద్దాం. రెండు కాళ్ళను మడిచి ఇలా టేబుల్ పోజ్లోకి రావాలి. ఈ పొజిషన్లో గాలి పీల్చుకుంటూ తల భాగాన్ని పైకి లిఫ్ట్ చేసి వెన్నుముక భాగాన్ని కిందికి తీసుకురావాలి. గాలి వదులుతూ తలని కిందికి తీసుకెళ్తూ వెన్నుముక భాగాన్ని పైకి తీసుకెళ్ళాలి. ఇలా గాలి పీల్చుకుంటూ పైకి, గాలి వదులుతూ కిందికి 5 నుంచి 10 సార్లు మీరు రిపీట్ చేయొచ్చు. గాలి పీల్చుకుంటూ కిందికి, గాలి వదులుతూ పైకి. ఇలా 5 నుంచి 10 సార్లు చేసిన తర్వాత నెమ్మదిగా మీరు శిశు ఆసనంలోకి వెళ్ళాలి.
దీని తర్వాత మూడవ ఆసనం, దీన్ని ఉష్ట్రాసన అంటారు. దీనికోసం మీరు రెండు మోకాళ్ళ మీద నిల్చోవాలి. ఇలా నిల్చున్న తర్వాత రెండు చేతుల్ని నడుము భాగంలో ఉంచి గాలి పీల్చుకొని మెల్లిగా నడుము భాగాన్ని ముందుకు పుష్ చేస్తూ ఆర్చ్ చేయాలి. ఇలా ఈ పొజిషన్లో రెండు కళ్ళను తెరిచి ఉంచి గాలి పీల్చుకుంటూ వదులుతూ ఉండాలి. ఇలా 5 నుంచి 10 సెకండ్లు ఈ ఆసనాలు హోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ శిశు ఆసనాకి వెళ్ళాలి. తర్వాత నాలుగో పోజ్, దీన్ని పవనముక్తాసన అంటారు. ఈ ఆసన కడుపుకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమైనా సరే, మీకు డైజెషన్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే ఈ ఆసన వల్ల రికవరీ అవుతుంది. సో ఈ ఆసన చేయడం కోసం రెండు కాళ్ళను ఇలా దగ్గరికి తీసుకొని మెల్లిగా మీరు వెనక్కి రోల్ చేస్తూ ఉండాలి. మళ్ళీ పైకి రోల్ చేయాలి. ఇలా 5 నుంచి 10 సార్లు మీరు ముందుకి వెనక్కి రోల్ చేయొచ్చు. ఇది డైజెషన్ ప్రాబ్లమ్సే కాకుండా స్పైన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా మీకు మెల్లిగా తగ్గుముఖం పడతాయి. ఇలా రోల్ చేసిన తర్వాత మీరు ఈ పొజిషన్లో గాలి వదులుతూ పీల్చుకుంటూ ఒక 5 నుంచి 10 సెకండ్ల వరకు హోల్డ్ చేయొచ్చు. ఆ తర్వాత మెల్లిగా పైకి రోల్ చేసి రెండు కాళ్ళను ముందుకు చాపి కూర్చోవాలి. ఇప్పుడు ఉదరాకర్షణ చూద్దాం. ఈ పోజ్ స్పైనల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే మీకు తొందరగా రికవరీ అవుతుంది. సో ఈ పోజ్ చేయడం కోసం మెల్లిగా వెనక్కి పడుకోవాలి. దీన్ని శవాసన అంటారు. ఇక్కడ నుంచి మీరు రెండు చేతులను సైడ్కి స్ట్రెచ్ చేసి మీ కుడి పాదాన్ని ఎడమ నీ మీద ఉంచి ఎడమ చేతితో కుడి మోకాళ్ళను పట్టుకొని మెల్లిగా అవతల వైపుకు ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేస్తున్నప్పుడు మీరు అవతల పక్క ఉన్న భుజం ఏదైతే ఉందో దాన్ని కిందనే ఉంచేలాగా ప్రయత్నం చేయాలి. ఇలా కిందికి ప్రెస్ చేస్తూ మీరు ఆపోజిట్ చెయ్యి ఏదైతే ఉందో అటువైపు చూస్తూ ఉండాలి. ఈ పొజిషన్లో మీకు స్పైన్ మంచిగా ట్విస్ట్ అవుతుంది. ఇది స్పైనల్ రిలేటెడ్ ఇష్యూస్ అన్నిటిని స్లోగా రిజాల్వ్ చేస్తుంది.
ఇలా ఒకసారి చేసిన తర్వాత రెండో వైపు కూడా రిపీట్ చేయాలి. గాలి పీల్చుకుంటూ ఎడమ పాదాన్ని కుడి మోకాలుపై ఉంచి కుడి చేతితోటి ఎడమ నీని స్లోగా కుడివైపు ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేస్తున్నప్పుడు మీరు ఎడమ చేతి వైపు చూస్తూ స్పైన్ ట్విస్ట్ చేస్తూ ఉండాలి. ఇలా పొజిషన్లోకి వెళ్ళిన తర్వాత గాలి పీల్చుకుంటూ వదులుతూ ఉండాలి. ఇలా 5 నుంచి 10 శ్వాసలు తీసుకున్న తర్వాత మెల్లిగా పోజ్లోంచి బయటకు రావాలి. తర్వాత సర్వాంగాసన. అన్ని ఆసనాల్లోకెల్లా చాలా ముఖ్యమైన ఆసన ఏంటి అంటే సర్వాంగాసన. సో ఈ ఆసన చేయడం కోసం మీ రెండు కాళ్ళను ఇలా ఫోల్డ్ చేసి మీ పొట్ట భాగం వైపు తీసుకురావాలి. ఇలా తీసుకొచ్చిన తర్వాత రెండు చేతులతో నడుము భాగాన్ని పట్టుకొని మీ నడుముని పైకి లిఫ్ట్ చేయాలి. ఇలా లిఫ్ట్ చేసిన తర్వాత రెండు కాళ్ళని స్ట్రైట్ చేసుకుంటూ ఆసనాలు హోల్డ్ చేయడానికి ట్రై చేయాలి. ఇలా మీ కింద భాగం ఏదైతే ఉందో మొత్తం మీ షోల్డర్స్ మీద, భుజాల మీద హోల్డ్ చేయడానికి ట్రై చేయండి. ఈ పోజ్లో మీ కాళ్ళ వైపు చూస్తూ గాలి పీల్చుకుంటూ వదులుతూ ఉండాలి. ఇలా 5 నుంచి 10 శ్వాసలు తీసుకున్న తర్వాత మెల్లిగా మీ మోకాళ్ళను మీ ముఖం వైపు తీసుకొచ్చి మెల్లిగా నడుము భాగాన్ని కిందికి తీసుకురావాలి. ఇలా పోజ్లోంచి రిలీజ్ అయిన తర్వాత తర్వాతి ఆసన మీ రెండు కాళ్ళను దగ్గరగా తీసుకొని చేతులతోటి యాంకిల్స్ని పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత గాలి పీల్చుకుంటూ నడుము భాగాన్ని పైకి లిఫ్ట్ చేయాలి. దీన్ని సేతుబంధాసన అంటారు. ఈ పోజ్లో గాలి పీల్చుకుంటూ వదులుతూ 5 నుంచి 10 సెకండ్ల వరకు హోల్డ్ చేయొచ్చు. ఈ పోజ్ వల్ల బ్యాక్ రిలేటెడ్ ఎనీ ప్రాబ్లమ్స్ ఉంటే మీకు మెల్లిగా తగ్గుముఖం పడతాయి. 10 సెకండ్ల తర్వాత మెల్లిగా నడుముని కిందికి తీసుకురావాలి. మెల్లిగా కాళ్ళు ముందుకు చాపి తర్వాత ఆసన మత్స్యాసన. ఈ పోజ్లో రెండు చేతులను మీ నడుము కింద ఉంచి ఛాతి భాగాన్ని పైకి లిఫ్ట్ చేసి మీ తల భాగాన్ని కిందికి తీసుకురావాలి. ఇలా వెనక్కి హ్యాంగ్ చేసి గాలి పీల్చుకుంటూ వదులుతూ 5 నుంచి 10 సెకండ్ల వరకు హోల్డ్ చేయొచ్చు.
తర్వాత మెల్లిగా తల భాగాన్ని పైకి తీసుకొచ్చి భుజాలను కింద 10 సెకండ్ల తర్వాత మెల్లిగా మీ అప్పర్ బాడీని కిందకి తీసుకెళ్ళాలి. రెండు చేతులను తీసి శవాసనాలో రిలాక్స్ అవ్వచ్చు. అన్ని ఆసనాలు పూర్తయిన తర్వాత ఇలా శవాసనాలో 1 నుంచి 3 నిమిషాల వరకు రిలాక్స్ అవ్వాలి. అలా 3 నిమిషాలు రిలాక్స్ అయిన తర్వాత మెల్లిగా ఒకవైపు తిరిగి
మీ చేతి సహాయంతో
సిట్టింగ్ పోస్చర్కి రావాలి. సో ఇలా ఈ ముఖ్యమైన ఆసనాలు మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకుంటే కనుక చాలా రకాలైన మానసిక శారీరక సమస్యలను దూరంగా ఉంచుకోవచ్చు.